మేము ఉన్నంతసేపు చాలా అంటే కామెడీ కానీ, లవ్ కానీ, ఎఫెక్షన్ కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ వర్త్ అనిపించింది మూవీకి వచ్చినందుకు.
ప్రేమ అంటే అని టైటిల్ బెటర్ కదా, లవ్ స్టోరీ అండి?
Love story, love story and ఫ్యామిలీకి వాళ్ళు చిన్న రెస్పెక్ట్ కానీ, లవర్ విషయంలో వాళ్ళు ఫీల్ అయిన లైక్ ఏంటి ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నాము అంటే వాళ్ళతో ఎలా ఉండాలి, ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు ఎలా చూసుకోవాలి, ఏ రిస్క్ రాకూడదు, ప్రొటెక్టివ్గా ఉండాలి అని ఆలోచించినంత నాకు చాలా బాగా నచ్చింది.
ఏదో సుమ గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
చాలా అంటే చాలా హిట్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము సుమా గారు అంతసేపు అట్లా అంటే మెయిన్ రోల్గా ఉన్నారు అని. యాంకరింగ్ కానీ ఆమె యాక్టింగ్ కానీ చింపేశారు, చాలా అనిపించింది బాగా.
యాంకరింగ్ మానేసి సినిమాలోకి రమ్మంటారా సుమ గారు?
లేదు, రెండింటిలోనే ఉండాలి కదా.
ఓకే.
అసలు అన్ఎక్స్పెక్టెడ్ స్టోరీ. హీరో కానీ హీరోయిన్ కానీ వాళ్ళ టాలెంట్ నిజంగా మంచిగా చూపించారు. వాళ్ళకి మంచి లైఫ్ ఉంటుంది నాకు తెలిసి.
ఓకే.
అండ్ నెక్స్ట్ సుమా గారు కూడా అన్ఎక్స్పెక్టెడ్ రోల్ ఆవిడది. దట్టు మంచిగా క్యారెక్టరిజం బాగా చేశారు ఆవిడ. మా ముందు రియల్గానే జరుగుతున్నట్టు అనిపించింది. ఆవిడ నిజంగానే ఒక కేసు వస్తే బాగుండు అనిపించింది, కానీ వీళ్ళదే ఆ కేసు అవుతుంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
సుమ గారిది ఫుల్ లెంత్ రోలా, గెస్ట్ రోలా అండి?
ఫుల్ లెంత్ రోల్ ఆవిడ చాలా బాగా చేశారు. మెయిన్ రోల్ చాలా, అసలు ఆవిడదే మెయిన్ రోల్ అన్నట్టు ఉన్నింది. హీరో కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. అతనికి ఇంకా మంచి ప్రాజెక్ట్స్ ఇంకా రావాలి. డైరెక్టర్స్ గారు కూడా కొంచెం సపోర్ట్ చేయాలని చూస్తున్నాం.
ప్రేమ అంటే అని టైటిల్ పెట్టారు కదా, లవ్ స్టోరీయా?
యా, లవ్ స్టోరీ. లవ్ అంటే లవ్ అంటే లైక్ ఎలా అంటే ఇప్పటివరకు అన్ని స్టోరీస్లో లైక్ హీరో మంచిగా లవ్ చేస్తారు అని, ఇప్పుడు హీరో ఓరియంటెడ్ మూవీస్ కదా, the girl friend movie తర్వాత ఈ మూవీనే హీరోయిన్ ఓరియంటెడ్ మూవీ. లైక్ అమ్మాయి లవ్ చేస్తే ఎంతవరకు వెళ్తుంది, ఎలా లవ్ చేస్తుంది అనేది ఒకటి చెప్పారు.